కొంచెం సేపు ఆత్మీయ ఆకలిని తీర్చుకొని అప్పుడు ఆ భోజనానికి వెళ్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరూ కూడా సాక్ష్యాలు చెప్తూ ఉన్నప్పుడు చాలా సంతోషకరంగా ఉంది. నిజంగా ఇక్కడ దేవుడు అన్నని ఏర్పరచుకొని అన్న ద్వారా ఇంత మహిమకరమైనటువంటి పరిచర్యను దేవుడు జరిగిస్తున్నాడు. అందుకు కారణం, అందుకు రుజువు ఏంటంటే సాక్ష్యాలే. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి ఒక చోట ఉందని రుజువుపరిచే విషయాలు ఏంటంటే సాక్ష్యాలు. అక్కడ దేవుడు కార్యం చేస్తాడనమాట. అన్న ద్వారా దేవుడు అనేక కార్యాలు ఇక్కడ చేస్తూ ఉన్నారు. అన్న చెప్పిన వాటిల్లో ఆశ్చర్యకరమైనది ఏంటంటే, వచ్చే నెల కల్లా మీ ఇంట్లో పిల్లోడు ఉంటాడు అనేసి చెప్పాడు చూడు. నిజంగా అది మాత్రం ఆత్మచేత ప్రేరేపించబడి ఒక్కొక్కసారి దైవ సేవకులు ఆత్మ నడిపింపులో కొన్ని కొన్ని విషయాలు చెప్పేస్తా ఉంటారు, పలికేస్తా ఉంటారు. కానీ కొంచెం సేపు ఆగినాక మళ్ళీ మనం ఆలోచించుకుంటే ఎందుకంటే అన్నమా ఇట్లా సాధ్యం అవ్వదే, ఒక పిల్లోడు పుట్టాలంటే 9 నెలలు పడుతుంది అంతే కదా. అంటే మనమంతా ఒక విధానాన్ని మనం గమనించుకుంటూ వెళ్తూ ఉంటాం. కానీ అన్న ఆత్మచేత ప్రేరేపించబడి వచ్చే నెల కల్లా మీ ఇంట్లో కుమారుడు ఉంటాడన్నారు. నిజంగా వాళ్ళ ఇంట్లో ఎటు తిరిగి ఆ దత్తత తీసుకోవడం జరిగింది. నిజంగా ఇవన్నీ ఈ సాక్ష్యాలన్నీ మనకు రుజువు చేసేది ఏంటంటే దేవుడు తన సేవకుని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ఆయన ద్వారా ఈ కార్యాలన్నీ చేస్తున్నాడని ఇవన్నీ కూడా రుజువు చేస్తున్నాయి. దేవుడు ఇంకను ఈ యొక్క మందిరమును, ఈ యొక్క పరిచర్యను, ఈ యొక్క సేవను ఇంకా బహుబలంగా విస్తరించునుగాక. నమ్మిన వారు ఆమేన్ చెప్దాం. దేవుడు ఇంకను విస్తరింపచేయునుగాక. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఇక్కడ వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లును మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఈ వాక్యంలో మనకు వివరించబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఒకటి, సంఘము ఎలా కట్టబడాలి, అలాగే సంఘానికి వచ్చేటువంటి విశ్వాసులకు క్రీస్తులో లభించేటువంటి ఆధిక్యతలు ఏంటి? ఈ రెండు అంశాల మీద అంశాలు ఈ యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టాలనుకున్నాడు. పాత నిబంధనలో మనం చూసినట్లయితే ప్రత్యక్ష గుడారములో ఆయన తన సన్నిధిని నిలిపాడు. అదేవిధంగా కొన్ని దినాల తర్వాత సొలొమోను కట్టినటువంటి ఆలయములో దేవుడు తన సన్నిధిని నిలిపాడు. అయితే దేవుడు చాలా గొప్పవాడు. కొంతమంది అనుకుంటా ఉంటారు, దేవుడు ఎంత పెద్దోడు. వచ్చిందా డౌట్? దేవుడు ఎంత పెద్దోడై ఉంటాడు? ఒక విషయంలో చెప్పాలంటే ఈ సృష్టి అంతటిని చేయగలిగినటువంటి గొప్ప పెద్దోడు. స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. సృష్టి అంతటిని చేయగలిగినటువంటి పెద్దోడు. ఇక్కడ దేవుడు గొప్పవాడు, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. కాబట్టి ఆత్మ అయినటువంటి దేవునికి ఆత్మ సంబంధమైన మందిరము కట్టబడాలి. ఇప్పుడు తండ్రి అయిన దేవుడు కూడా తనకు ఆత్మ సంబంధమైన మందిరాన్ని కట్టాలనుకున్నాడు. మనం ఏదైనా కట్టడాలు కట్టాలంటే మెటీరియల్ కావాలి, అంటే పదార్థాలు కావాలి. ఉదాహరణకు ఈ మందిరం కట్టబడింది, కారణం ఇటుకల మీద ఇటుకలు అవసరపడ్డాయి మందిరానికి. ఏదైనా ఇల్లు కట్టాలన్నా కానీ ఇటుకలు కావాలి, అంటే ఈ పదార్థాలు అవసరం. అయితే పాతకాలంలో పూర్వం రాళ్ళు ఉపయోగించే వాళ్ళు ఇటుకలకు బదులు. రాళ్ళు ఒక రాయి మీద ఇంకో రాయి, ఇంకో రాయి మీద ఇంకో రాయి, ఇట్లా ఇటుకలు పేర్చినట్టుగానే ఆ రాళ్ళు ఉపయోగించేవాళ్ళు. మన ఉదాహరణకు చూసినట్లయితే ఆ హైదరాబాద్ లో ఆ గోల్కొండ అనేది ఉంటుంది, రాయి మీద రాయి పెట్టి కట్టారు. అట్లాగే పిరమిడ్స్ ఉంటాయి, అవి కూడా రాయి మీద రాయి కట్టబడి ఉంటాయి. కారణం, ఏదైనా కట్టడం కట్టబడాలంటే పూర్వములో రాయి ఉపయోగించేవారు. కాబట్టి ఇప్పుడు దేవుని యొక్క మందిరం కట్టబడాలన్నా కానీ ఇప్పుడు ఏం కావాలి? రాయి కావాలి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. దేవుని యొక్క మందిరము కట్టబడాలంటే రాయి కావాలి. అయితే మామూలు రాళ్ళు సరిపోవు, మామూలు రాళ్ళు సరిపోవు. కారణం, ఆ మందిరం అనేది మామూలు మందిరం కాదు కట్టబడుతుంది. దేవుడు అంటాడు పేతురుతో, పేతురు, ఈ బండ మీద నా మందిరాన్ని కడతాను, ఈ బండ మీద నా సంఘాన్ని నేను కడతాను. పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువలేవంటాడు. అంటే కట్టబడుతుంది మామూలు మందిరము కాదు, పాతాళ లోక ద్వారములు నిలువలేనంత శక్తివంతమైన మందిరం అది. అనగా సాతాను క్రియల వలన ఎవరు కూడా తిరిగి మళ్ళీ పాతాళంలో పడకుండా అందరూ కూడా రక్షించబడినట్లుగా ప్రభావం చేసేటువంటి శక్తివంతమైన మందిరం. స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకు పాతాళ లోక ద్వారములు ఆ మందిరం ఎదుట ఆ సంఘం ఎదుట నిలవలేవు. అంత బలమైనటువంటి మందిరం. కాబట్టి అంత బలమైన మందిరం కట్టబడాలంటే మామూలు రాళ్ళు సరిపోవు. దేవుడంట వచ్చి చూశాడంట. దేవుడు క్రిందకు చూస్తే అక్కడ ఒక్క రాయి కూడా సెట్ అయ్యేటట్లేదంట. నేను మందిరాన్ని కట్టాలనుకున్నా కానీ ఏ రాయి బాగలేదే. కారణం, రాళ్ళన్నీ జీవము లేని వాటిగా ఉన్నాయి. ఒక్క రాయి కూడా సెట్ అవ్వట్లే. కారణం, దేవుడు సజీవుడై ఉన్నాడు, దేవుడు ఆత్మై ఉన్నాడు. అంటే సజీవుడైన దేవునికి, ఆత్మైన దేవునికి ఆత్మ సంబంధమైన మందిరమే కట్టాలి. అందులో సజీవమైన రాళ్ళే ఉపయోగించాలి. చచ్చినటువంటి రాళ్ళు పనికిరావు. ఈ లోకంలో ఒక రాయిని తీసుకొని మనం ఎంత బొట్లు పెట్టినా కానీ లేచి నడిసిద్దా? ఒక రాయిని తీసుకొని విసిరేస్తే అది మళ్ళీ కదిలిద్దా? మళ్ళీ మనం కదిలించేదాకా అది కదలదా? అంటే లోకములన్నీ కూడా చచ్చినటువంటి స్థితిలో ఉన్నాయి. రాళ్ళన్నీ కూడా, రాళ్ళు వేటికి పోల్చబడుతుందంటే మనిషికి పోల్చబడుతున్నాయి. ఇప్పుడు మనందరము కూడా పాపముల చేత, అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉండగా దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా యందు విశ్వాసం ఉంచి వారికి నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పాడు. స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి ఇప్పుడు మనమందరము కూడా యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాం. ఇప్పుడు దేవుడు మనకేమిచ్చాడో తెలుసా? నిత్య జీవాన్ని ఇచ్చాడు. అనగా మనల్ని సజీవమైన రాళ్ళగా తీర్చిదిద్దాడు. ఆమేన్. కాబట్టి నువ్వు మారు మనసు పొందావా? యేసుక్రీస్తును అంగీకరించావా? మారు మనసు పొందావా? బాప్తిసం తీసుకున్నావా? అయితే నీవు రక్షించబడినటువంటి వ్యక్తి. ఇప్పుడు నువ్వు మృత సంబంధమైనటువంటి రాయి కాదు, సజీవమైన రాయిగా ఉన్నావు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు మనల్ని మనకు జీవాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో మనం చూసినట్లయితే లోకంలో ఎంతో మంది దేవుళ్ళు దేవతలు అని అనబడేటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా జీవాన్ని ఇవ్వరు. జీవాన్ని ఇచ్చినట్టుగా ఇంతవరకు ఏ పుస్తకంలో కానీ ఎక్కడ కూడా కనపడదు. భక్త, నీ భక్తికి మెచ్చా, ఏం కావాలా అడుగు అంటే, ఏ వరం కావాలా అడుగు అంటే వరాలైతే ఇచ్చారు. కానీ భక్త నీ భక్తికి మెచ్చా, తీసుకో నా ఆయుష్, నా జీవాన్ని తీసుకో అని చెప్పి ఇంతవరకు ఏ పుస్తకంలో కానీ ఏ చరిత్రలో కానీ ఏ వ్యక్తి కూడా జీవాన్ని పోసిన వారు లేరు. కేవలం ఈ దినాన మనం ఆరాధిస్తున్నటువంటి దేవాది దేవుడు మాత్రమే తన జీవాన్ని మనకిచ్చాడు. ఆమేన్. కారణం, యేసయ్య జీవాన్ని ఇచ్చే దేవుడు. చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనకి ఆయన జీవాన్ని పోసాడు, తన జీవాన్ని ఇచ్చాడు, జీవాన్ని ఇచ్చాడు, మనల్ని సజీవమైన రాళ్ళగా చేశాడు. ఇప్పుడు మనం ఎవరు? రక్షించబడినటువంటి మనం ఎవరు? సజీవమైన రాళ్ళు. ఆమేన్. నువ్వు రక్షించబడ్డావా? అయితే నువ్వు సజీవమైన రాయివి. మనము సజీవమైనటువంటి రాళ్ళు. ఇప్పుడు రాళ్ళు వచ్చేసాయి, రాళ్ళు వచ్చేసాయి కదా. ఇప్పుడు కట్టేస్తామా మందిరాన్ని?
ఇప్పుడు మనమే సజీవమైన రాళ్ళగా ఉన్నాం. ఇప్పుడు కట్టేసేద్దాం మందిరాన్ని అంటే కుదరదు. ఎందుకంటే రాళ్ళు మనం చిన్న రాళ్ళం. మందిరము కట్టబడాలంటే మూలరాయి కావాలి. మూలరాయి ఉంటే ఆ మూలరాయిని బేస్ చేసుకొని ఆ రాయి మీద రాయి, రాయి మీద రాయి అప్పుడు కట్టబడతాం. ఇప్పుడు మూలరాయి ఎక్కడ దొరికింది? మూలరాయి ఎవరో చూద్దామా? బైబిల్ నుంచి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి.
ఇక్కడ చెప్తున్నాడు మూలరాయి ఎవరంటే అక్కడ క్రీస్తు యేసు మూలరాయి. యేసు ప్రభువారు మూలరాయిగా ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారి మీద మనము చిన్న చిన్న రాళ్ళు మనం కట్టబడాలి. కట్టబడాలి అనగా పేర్చబడాలి, క్రమంగా పేర్చబడాలి. అయితే ఇప్పుడు క్రమం క్రమంగా పేర్చబడుతున్నటువంటి ఈ ప్రక్రియలో క్రమక్రమంగా పేర్చబడుతున్నప్పుడు మనకు కొన్ని శోధనలు రావచ్చు, కొన్ని పరీక్షలు రావచ్చు, కొన్ని సందేహాలు మనలో కలగవచ్చు. అసలు నేను నిలబడగలుగుతానా, నేను కూడా కట్టబడగలుగుతానా అనేటువంటి సందేహాలు రావచ్చు. ఎందుకో తెలుసా? ఉదాహరణకు మనం చూసినట్లయితే టాపీ మేస్త్రి ఏం చేస్తాడు? గోడ కట్టేటప్పుడు ఒక చోట ఆ ఇటుకను పెట్టాలంటే దాన్ని సగానికి కొడతాడు, ఎరగొడతాడు, అంతే కదక్క. టాపీ మేస్త్రి ఆ ఇటుకను తీసుకొని మధ్యలోకి ఎరగొట్టి సరైన ప్లేస్ లో సెట్టింగ్ చేస్తాడు. అట్లాగనే మనము సంఘములో పేర్చబడాలంటే మనకు శోధనలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, పరీక్షలు రావచ్చు. అసలు నిలబడతానా, సంఘములో నిలబడతానా, స్థిరంగా ఉండగలుగుతానా అనేటువంటి సందేహాలు కూడా మన జీవితంలో రావచ్చు. అయితే దేవుడు మనల్ని క్రమపరుస్తున్నప్పుడు మనము క్రమంగా పేర్చబడగలిగినట్లయితే మనము ఏ స్థానంలో ఎవరిని ఉంచాలో దేవుడు వారిని అక్కడ ఆ స్థానంలో ఉంచుతాడు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక వ్యక్తి అంట చాలా బాధపడుతున్నాడు అంట. నాకే ఎందుకు రావాలి బాధలు, నాకే ఎందుకు రావాలి ఈ శ్రమలు అని చెప్పి చాలా శ్రమల మధ్యలో చాలా ఇబ్బందుల పాలై బాధపడుతూ తన ఇంటి బయట అంటే పంచలో కూర్చొని బాధపడుతున్నాడంట. ఆ ఎదురుగా ఇంకొక ఇల్లు కట్టబడుతుంది. పైన అంతస్తేమో కట్టబడుతుంది, కింద అంతస్తులేమో పాలిష్ చేస్తున్నాడు, బండలు పాలిష్ పడుతున్నారు. అయితే పాలిష్ పడుతుంటే ఆ పాలిష్ పట్టేటువంటి వ్యక్తి తన దగ్గర ఇంత పెద్ద బండను తీసుకొని కట్ చేస్తూ ఉన్నాడంట. కట్ చేస్తుంటే ఈ మనిషి మాత్రం తన ఇంట్లో పంచలో కూర్చొని చూస్తా ఉన్నాడు. ఇట్లా కట్ చేస్తున్నాడే, ఏం చేస్తాడు దీన్ని అని చూస్తా ఉన్నాడు. ఆయన కట్ చేసి దాన్ని చూశాడు, మళ్ళీ సరి చూశాడు, బాగలేదు, ఇంకా బాగా చేద్దామని చెప్పి మళ్ళీ ఇంకా కొంచెం కట్ చేశాడు. ఇప్పుడు ఈ వ్యక్తి అనుకుంటున్నాడు, ఓహో ఇతను ఏమైనా గ్యాస్ బండకి ఏమైనా పెట్టబోతున్నాడేమో, లేకపోతే ఈ బండిని తీసుకుపోయి ఆ మోడల్ కట్ చేస్తున్నాడు, ఇంకా ఆ ఇంటి ఇక్కడ ఇంటి లోపల ఏమైనా పెడతాడేమో హాల్లో అనుకొని చూస్తా ఉన్నాడు. ఆ వ్యక్తి అంట ఆ బండను ఇంకా కట్ చేశాడంట. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళి, అన్నా ఏంది బండతో ఆటలాడుతున్నావా, ఎందుకంటే కట్ చేస్తున్నా, ఇంత పెద్ద బండని ఇంత సన్నగా చేశావే, ఎందుకని ఆ బండని అట్ట కట్ చేస్తున్నావు అనేసి అడిగితే అప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, తమ్ముడా ఈ బండను నేను మామూలుగా అయితే ఇంటి ముందు మెట్లకు వాడదాం అనుకున్నా, కానీ ఈ బండ చాలా గట్టిగా ఉంది, బలంగా ఉంది, అందుకనే దానికి తోడుగా ఈ బండ బాగా షైనింగ్ ఇస్తుంది, అందుకనే ఈ బండని తీసుకెళ్లి బాగా క్రమంగా కట్ చేసి ఈ బండని తీసుకెళ్లి ఇంటి మీద పెట్టాలనుకున్నా, అందుకనే కట్ చేస్తున్నా. అంటే ఒకవేళ ఆ బండ కట్ చేయకపోతే ఎక్కడ అందరూ ఆ బండని తొక్కేవాళ్ళు, మెట్లకు పెడితే అంతే కదా, అందరూ ఆ బండనే తొక్కేవాళ్ళు. కానీ కట్ చేయబట్టి ఇప్పుడు తొక్కడం కాదు, ఇంటికే తలమానికంగా మార్చబడింది. స్తోత్రం చెల్లిద్దాం. మన జీవితంలో కూడా దేవుడు తన నాటి ప్రణాళిక ప్రకారం ఎవరికి ఏ తలాంతు ఇచ్చాడో ఆ తలాంతు ప్రకారం ఎవరిని ఎక్కడ సెట్ చేయాలో, ఏ స్థానంలో ఎవరిని పెట్టాలో ఆయన నిర్ణయించి ఉంటాడు. ఆ నిర్ణయించినటువంటి ఆ స్థానానికి మనల్ని ఎదిగింప చేయడానికి మన జీవితంలో శోధనలు అనుమతిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుని చిత్తంలో మన కొరకు ఏ స్థానంలో దేవుడు నిర్ణయించాడు పెట్టాలని, ఆ స్థానములో దేవుడు మనల్ని క్రమపరచినట్లుగా మనము దేవునికి లోబడాలి. వాక్యం చెప్తుంది ప్రకటన గ్రంథంలో, తన్ను ప్రేమించు వారిని ఆయన క్రమశిక్షణ చేస్తాడు. తన్ను ప్రేమించు వారిని క్రమశిక్షణ చేస్తాడు. ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు ఏమన్నా తప్పు చేశాడు అంటే పొరపాట్లు ఏమన్నా ఎర్రగొట్టాడు. మనం అతను నిజంగా ప్రేమించే వాళ్ళమైతే అతన్ని గద్దించాలి, అట్లా చేయకూడదు, ఇంకా నన్ను అన్ని ఇరగొట్టుకుంటా పోతే ఇంట్లో ఏం మిగులుతుంది అని చెప్పి గద్దించాలి. ఏమైతే ఇరగొట్టా అని చెప్పి చప్పట్లు కొట్టామనుకో మనం, వాడు ఈ రోజు నవ్వుతున్నాడు అని చెప్పి మళ్ళీ ఇంకొకటి ఇరగొడతాడు రేపు. ఇంకా తిరగొట్టుకుంటూ పోతే ఏం మిగలదు ఇంట్లో. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మనం చూసినట్లయితే దేవుడు ఎవరిని ఎక్కడ ఏ స్థానంలో దేవుడు నిర్ణయించాడో తన ప్రకారం, తన ప్రణాళిక ప్రకారం ఆ స్థానంలో ఆ వ్యక్తిని పెట్టడానికి దేవుడు మనల్ని క్రమపరుస్తాడు. ఈ క్రమపరిచేటువంటి ప్రక్రియలో క్రమపరచబడుతున్నప్పుడు కింద ఉన్నటువంటి రాళ్ళు అనుకుంటాయంట. ఏమనుకుంటాయో తెలుసా? సాదృశ్యంగా మనం చూస్తే కింద ఉండేటువంటి రాళ్ళు అనుకుంటాయి, అరే భారమంతా మేము మోస్తామంటే, బాధ్యత అంతా మేము మోస్తామంటే, ఈ ఇల్లు మొత్తం భారమంతా నా మీద పడతా ఉంటే, పైనున్న రాయి చూడు ఎట్ట తిరుగుతుందో చూడు, పైనున్న రాయి చూడు పబ్లిసిటీ అవుతుంది, పైనున్న రాయి చూడు అందరికి కనబడుతుంది అని చెప్పి కిందున్న రాయి అసూయ పడతా ఉంటుంది. కానీ పైన ఉన్నటువంటి రాయి కూడా ఉండేటువంటి శోధనలు ఉంటాయి. ఏందిరా బాబు ఈ పైన పెట్టాడు నన్ను తీసుకొచ్చి, ఏడుండబట్టి ఈ మాదిరికరమైన జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను. లేస్తే తను, కూర్చుంటే తను, మంచి చేస్తేనేమో ఎందుకు చేశాడబ్బా అంత మంచి పని, దేన్ని ఆశించి చేశాడబ్బా అంత మంచి పని, ఏమన్నా పొరపాటు ఏమన్నా జరిగిందనుకో అది ఆయన లక్షణం బయటపడింది చూడు అంటారు. అంటే కింద ఉన్నటువంటి రాయి ఉండే బాధలు కింద ఉండే రాయికి ఉంటాయి, పైన ఉండేటువంటి రాయికి ఉండేటువంటి బాధలు పైన ఉండే రాయి ఉంటాయి. కానీ దేవుడు నిన్ను ఏ రాయిగా ఉంచినా కానీ, నిన్ను పైన పెట్టినా క్రింద పెట్టినా అది ఆయన ఇచ్చినటువంటి తలాంతులను బట్టి ఆయన ఉద్దేశాల మేరకు పెట్టుంటాడు. కనుక నువ్వు ఏ స్థానంలో ఉన్నా కానీ ఆ స్థానంలో నువ్వు సంతృప్తి కలిగి ఆయన పరిచర్యలో ముందుకు వెళ్ళగలిగితే పరలోకంలో దేవుడు నిత్య ఫలితాలను ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకని ఆ యొక్క దేవుడు ఏ వ్యక్తిని ఎక్కడ ఏ స్థానంలో పెట్టాలో ఆయన నిర్ణయించిన ప్రకారం పెడతాడు. ఎందుకంటే ఏం క్రమపరచకుండా తీసుకుపోయి ఆడ పెట్టేసామనుకో, ఆ వ్యక్తి గర్వపడతాడు, ఉన్నట్టుండి కింద పడిపోతాడు. అదే క్రమపరచి పరిస్థితుల గుండా శ్రమల గుండా క్రమపరచి అక్కడ పెట్టాడనుకో, దేవుని రాకడొచ్చేంత వరకు కూడా నమ్మకంగా ఆ ప్రాంతంలో చేస్తాడు. నమ్మకంగా ఆ యొక్క పరిధిలో, నమ్మకంగా ఆ యొక్క స్థానంలో చేస్తాడు. అందుకని అనాది ప్రణాళిక ప్రకారం దేవుడు ఎవరిని ఎక్కడ ఏ స్థాయిలో ఉంచాలో ఆ స్థాయిలోనికి దేవుడు సిద్ధపడి తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు సజీవమైన రాళ్ళుగా మనం ఉన్నాం. ఇప్పుడు రాళ్ళు దొరికాయి. నెంబర్ 2, మనకు మళ్ళీ మూలరాయి కావాలి. మూలరాయి కూడా వచ్చేసింది. ఇప్పుడు రాళ్ళు దొరికాయి, మూలరాయి వచ్చేసింది. ఇంకా కట్టేసేద్దాం ఆ సంఘం అంటే ఇంకొకటి ఏంటో తెలుసా? మనం ఎక్కడ కట్టబడాలో అది ప్రాముఖ్యమైంది.
రాళ్ళు దొరికాయి, మూలరాయి దొరికింది, యాడ పడితే ఆడ కట్టేసేద్దాం సంఘం అంటే కుదరదు. ఉదాహరణకి మన స్థలంలోనే మనం కట్టాలి. ఉదాహరణకి ఈ లోకం చూసినట్లయితే ఆ రోడ్డు మీద కడితే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు, ఇలా కూల్చేస్తారు. చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామా? అంటే సంఘము ఎక్కడ కట్టబడాలి అంటే ఇప్పుడు మరొకసారి చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయై
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయుడుగా అపోస్తులను ప్రవక్తలను
అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద
వేసిన పునాది మీద
మీరు కట్టబడి ఉన్నారు.
మీరు కట్టబడి ఉన్నారు. మనం ఎక్కడ కట్టబడాలో తెలుసా? అపోస్తులు ప్రవక్తలు వేసినటువంటి పునాది మీద కట్టబడాలి. అపోస్తులు అంటే ఎవరు? శిష్యులు, యేసు ప్రభు వారి యొక్క శిష్యులు. ఎందుకంటే వారు పునాదిని వేశారు. ఏ పునాది అది? సిద్ధాంతం అనేటువంటి పునాది. వారు సిద్ధాంతం అనేటువంటి పునాదిని వేశారు. ఈ క్రొత్త నిబంధన బైబిల్ మనం చూసినట్లయితే ఈ క్రొత్త నిబంధన బైబిల్ అంతా కూడా అపోస్తులు, అదేవిధంగా అపోస్తులతో అనుసంధానించబడినటువంటి వారు మాత్రమే రాశారు. కారణం, విశ్వాసి దేవునికి ఇష్టమైన రీతిలో జీవించాలంటే ఎలా జీవించాలి, ఏం అవసరం అనేది అన్నీ కూడా అపోస్తులకు మాత్రమే బోధించబడింది. అపోస్తులకు మాత్రమే బైబిల్ బయలుపరచబడ్డాయి. అందుకని మనమంట సంఘము అపోస్తుల బోధ మీద కట్టబడాలి. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అపోస్తుల బోధ మీద నీవు కట్టబడితేనే దేవుని రాకడలో ఏ క్షణాన దేవుని రాకడ వచ్చినా ఎత్తబడేటువంటి సిద్ధత నీకు ఉంటుంది. మీకు కూడా తెలుసా, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, లేకపోతే మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది? ఒకవేళ దేవుని రాకడ లేట్ అయిందనుకో, మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు. మనము చనిపోయినా దేవుని రాకడ వచ్చినా, ఈ రెండింటిలో ఏది జరిగినా, ఏ క్షణాన జరిగినా మనము ఎత్తబడేటువంటి గుంపులో ఉండాలి. మనము కళ్ళు తెరిస్తే దేవుని ఎదుట ఉండాలి. స్తోత్రం చెల్లిద్దాం. అది లక్ష్యంగా పెట్టుకొని ఈ లోకంలో జీవించాలి. మనం ఏదో ఉంటున్నాం, బ్రతుకుతున్నాం, ఏదో పని చేసుకుంటాం, ఉంటున్నాం, బ్రతుకుతున్నాం, ఏదో పోయి వస్తున్నాం అన్నట్టు కాదు. మనము కళ్ళు తెరిస్తే దేవుని ఎదుట ఉండాలి. ఏ క్షణాన రాకడైనా, ఎక్కడ రాకడొచ్చినా కానీ మనం ఎత్తబడే గుంపులో ఉండాలి. దాన్ని లక్ష్యంగా పెట్టుకొని ఈ లోకంలో మనం జీవించాలి. అందుకనే అనేకులు ఇప్పుడు దాకా సాక్ష్యాలు చెప్పారు, చాలా సంతోషం. స్వస్థతలు జరగడం వల్ల అనేకులు వస్తూ ఉంటారు మందిరానికి, దెయ్యాలు పోవడం వల్ల అనేకులు మందిరానికి వస్తూ ఉంటారు. అయితే వాటి మీదనే గురి పెట్టుకోవద్దు. లోపలికి వచ్చిన మందిరము లోపలికి రావడానికి అవి ప్రయోజనకరంగా ఉంటాయి. కానీ లోపలికి వచ్చినటువంటి నీవు బోధలో స్థిరపడాలి, వాక్యములో స్థిరపడాలి. వాక్యములో స్థాపించబడితే నీవు స్థిరంగా ఉంటావు. అట్లనే లోపలికి వచ్చిన తర్వాత జరగవని కాదు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ పట్ల ఏదైనా కానీ ఏదైనా సమస్య వస్తే ఆయన తన సమస్యగా భావించి ఆయన తీర్చేస్తాడు. కానీ వాటన్నిటికంటే కూడా దెయ్యాలు పోతాయి, లేకపోతే రోగాలు పోతాయి, అన్నీ జరుగుతాయి. కానీ నువ్వు లోపలికి వచ్చినప్పుడు వాక్యంలో స్థాపించబడాలి. వాక్యంలో స్థాపించబడకుండా ఎంతసేపు వాటి మీద, దేవుని క్రియల మీదనే దృష్టించావంటే, ఒకవేళ అవి జరగకపోతే, ఇన్ కేస్ జరగకపోతే మానుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకంటే అవి జరిగినంత వరకే మన విశ్వాసం ఉండేటువంటి స్థితి కొంతమంది కలుగుతూ ఉంటుంది. అందుకనే అదే వాక్యంలో స్థిరపరచబడ్డ మనకు వచ్చినటువంటి మనం వాక్యములో స్థాపించబడితే మనల్ని ఎవ్వరూ కదిలించలేరు. అందుకనే యేసు ప్రభు వారు కూడా ప్రార్థించినటువంటి ప్రార్థన విన్నపం ఏంటో తెలుసా? తండ్రి, వారిని వాక్యంలో స్థాపించమన్నాడు. నీ వాక్యమే, నీ వాక్య సారాంశమే సత్యము, సత్యములో వారిని స్థాపించమన్నాడు. కారణం, ఒక రాయిని మనం తీసుకున్నాం అనుకో, ఒక పుల్లని, ఆ పుల్ల బయట ఇసుకలో పెడితేనేమో, ఇసుకలో పెడితే ఎవరైనా చిన్న పిల్లడైనా పీకేసేయచ్చు. అదే మట్టిలో బాగా రాళ్ళు వేసి దిగ్గొడితే తీయలేం. అట్లనే మనము మందిరములోనికి వచ్చినటువంటి మనము వాక్యములో స్థాపించబడితే, దిగ్గొట్టబడితే, ఇక ఏ శ్రమ వచ్చినా, ఏ బాధలు వచ్చినా, లాస్ట్ చివరకు మనము మన జీవితంలో ఒకవేళ ఏదైనా కార్యాలు జరగకపోయినా మనం దేవునిలో స్థిరంగా ఉంటాం. కారణం, వాక్యములో స్థాపించబడ్డాం కనుక. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి అపోస్తుల బోధలో కట్టబడాలి సంఘం. ఎలా కట్టబడుతున్నామో తెలుసా? అపోస్తుల బోధలో దేవుడు మనల్ని వ్యక్తిగతంగా కడుతున్నాడు. నెంబర్ 2, సమాజంగా కట్టబడుతున్నాం. మనం వ్యక్తిగతంగా దేవునికి ఆలయం ఉన్నాం, ఆలయముగా ఉన్నాం. మన బైబిల్లో చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము
మీ దేహము
19. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహించబడినది
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధ ఆత్మకు
గనుక నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా.
ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, మీరు దేవుని ఆత్మకు ఆలయముగా ఉన్నారు. అంటే దేవుడు మనల్ని ఎలా కట్టాడంటే వ్యక్తిగతంగా కట్టాడు ఆలయముగా, అలాగే సమాజంగా కట్టాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నాకు ఒక పాట గుర్తొస్తుంది.
మూలరాయి నీవై ఉండగా అపోస్తులుల పునాది మీద, మూలరాయి నీవై ఉండగా అపోస్తులుల పునాది మీద, నిత్య నివాసముగా కట్టబడుటకై ఆత్మాభిషేకమును అనుగ్రహించితివే. నిత్య నివాసముగా కట్టబడుటకై ఆత్మాభిషేకము అనుగ్రహించితివే. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమారా, ప్రణుతింతును నిన్నే ఆశ తీరా. ప్రాణేశ్వర ప్రభు దైవ కుమారా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సంఘము ఎక్కడ కట్టబడాలి? అపోస్తుల బోధలో కట్టబడాలి. మూలరాయి యేసు ప్రభు వారు. మనము చిన్న చిన్న రాళ్ళం. యేసు ప్రభు వారి మీద మనం పేర్చబడాలి. అయితే కట్టబడడానికి రాళ్ళు వచ్చాయి. అయితే సంఘము అపోస్తుల బోధలో కట్టబడాలి. దేవుడు సంఘాన్ని ఎలా కడుతున్నాడు అంటే, మనల్ని ఒకటి వ్యక్తిగతంగా ఆలయముగా కడుతున్నాడు. నెంబర్ 2, సమాజంగా మనము ఆలయముగా కట్టబడుతున్నాం. ఉదాహరణకు మనం చూస్తే పాత నిబంధనలో దేవుడు ప్రత్యక్ష గుడారంలో తన సన్నిధిని నిలిపాడు. అలాగే సొలొమోను కట్టినటువంటి మందిరంలో కూడా తన సన్నిధిని నిలిపాడు. కానీ క్రొత్త నిబంధనలోకి వస్తే ఆది యందు వాక్యమైనటువంటి దేవుడు శరీరము దాల్చి ఈ లోకానికి వచ్చి ఆయన మన మధ్య సంచరించాడు. సంచరించి అనగా నివసించాడు. ఈ లోకంలో తన పనిని ముగించి ఆయన వెళ్ళిపోయిన తర్వాత వేరొక ఆదరణకర్తను పంపాడు. ఆ ఆదరణకర్తకు ఇప్పుడు ఆలయం ఎవరో తెలుసా? మనమే ఆదరణకర్తకు ఆలయముగా ఉన్నాం. కారణం, మన దేహమే దేవుని ఆలయముగా ఉంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు మన దేహమే దేవుని ఆలయం. అంటే ఆలయం కట్టబడటం మాత్రమే కాదు, మనకు ఒక గొప్ప ధన్యతను దేవుడు ఇచ్చింది ఏంటంటే తనొచ్చి మనలో నివసించే భాగ్యాన్ని ఇచ్చింది.